కొవ్వూరు మండలంలో కమలమ్మ అనే గృహస్థురాలు ఉండేది. ఆమెది చాలా మంచి మనసు. ఇతరులతో చాలా మంచిగా ఉంటుంది. లేదన్న వారికి సహాయం చేస్తూ ఉంటుంది. కమలమ్మ ఇంటి ముందు ఒక పెద్ద వేప చెట్టు ఉండేది. దానిపైన ఒక కాకి ఎప్పటి నుంచో నివసిస్తుంది. ఆ చెట్టు మీద కాకి కాకుండా తొండలు, ఉడతలు కూడా ఉండేవి. కానీ వాటన్నిటికంటే ఆ చెట్టు మీద కాకిదే పెత్తనం. వీటన్నిటికీ కమలమ్మ రోజు కొంత అన్నం గిన్నెలో తీసుకొని చెట్టు త్వరలో పెట్టేది. వెంటనే కాకి వచ్చి ఎంగిలి చేసేది. అవి తిన్న తరువాత మిగతా జీవరాశులన్నీ ఆరగించేవి. కమలమ్మ ఇంటి పక్కనే ఆర్డీఓ ఆఫీసు ఉంది. ఆర్డీఓ ఆఫీసు చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎంతోమంది ఆర్డీఓ ఆఫీస్కి వస్తూ ఉంటారు. కొంతమంది ఎండలో నిలబడలేక కమలమ్మ ఇంటి ముందు ఉన్న వేప చెట్టు కింద నిలబడేవారు. వారందరికీ కమలమ్మ మజ్జిగ, మంచినీళ్లు ఇచ్చేది. వారందరూ కమలమ్మ మంచితనాన్ని, ఆమె గుణాన్ని మెచ్చుకుంటూ ఉండేవారు. ఇలాంటి పుణ్యాత్మురాలు ఈ భూమి మీద ఉండబట్టే ఇంకా ఈ భూమి ఇలా ఉంది అని ఆమెని తలుచుకునేవారు. ఆర్డీఓ ఆఫీస్కి వచ్చిన జనం నిలబడటం చూడలేక కమలమ్మ వేప చెట్టు చుట్టూ అరుగు కట్టించింది. అప్పటి నుంచి జనం ఆ అరుగు మీద సేద తీరేవారు. చెట్టుపైనున్న కాకి వీరి మాటలు విని మిగతా కాకులకు చెబుతూ ఉండేది. ఎంతో అలసటగా వచ్చి అరుగు మీద కూర్చున్న జనం పైన కాకి రెట్టవేసేది. అప్పుడు ఆ జనం, చి పాడు కాకి, ఇది ఒట్టి ఎదవ కాకి, ఈ ఆఫీసు ముందు ఎండలో నిలబడలేక ఇక్కడికొచ్చి అరుగు మీద కూర్చుంటే నెత్తి మీద రెట్ట వేస్తుంది అని జనం కాకిని తిట్టేవారు. ఆ మాటలు విన్న కాకి బాధపడింది. కొన్ని రోజులకి కాకికి ఒంట్లో జబ్బు చేసింది. ఇక ఎక్కువ రోజులు బ్రతకనని కాకికి అనిపించింది. అప్పుడు ఒకరోజు ఆ కాకి తన కూతురు కాకిని పిలిచి, చూడమ్మా, నేను ఎన్నో రోజులు బ్రతకను. ఉన్న నాళ్ళు ఈ జనాల చేత బాగా తిట్టించుకున్నాను. నేను పోయిన తర్వాతైనా నాకు మంచి పేరు తెచ్చిపెట్టి నాకు మాట ఇవ్వు అని కూతురు దగ్గర మాట తీసుకుంది తల్లి కాకి. అలాగే అంటూ తల్లికి పిల్లకాకి మాట ఇచ్చింది. మాట తీసుకున్న తల్లి కాకి చచ్చిపోయింది. మరుసటి రోజు నుంచి కాకి రెట్టవేయడం లేదు. అది చచ్చి ఉంటుందిలే అని ఆ ఊరి జనం అంతా అనుకొని సంతోషించారు. ఆ మాటలు విన్న కూతురు కాకి, మా అమ్మను తిట్టుకుంటున్నారు, నేను మా అమ్మకిచ్చిన మాట ఎప్పుడు నిలబెట్టుకుంటాను అని ఆలోచించసాగింది.
నేను మా అమ్మకు మాట ఇచ్చాను, తనకి మంచి పేరు తెస్తానని. ఈ జనమేమో మా అమ్మ కాకిని తిడుతున్నారు. వీళ్ళ పని చెబుతాను అంటూ కాకి చెట్టుపై నుంచి కొమ్మలను ఊపింది. అరుగు మీద కూర్చున్న జనం మీద ఆకులు రాలిపడ్డాయి. ఏమైందా అని అరుగు మీద కూర్చున్న జనం తల పైకెత్తి చూశారు చెట్టు వైపుకి. అంతే, వెంటనే కూతురు కాకి వారి నోట్లో రొట్టె వేసింది. అప్పుడు ఆ జనం, ఛీ వెధవ కాకి, చచ్చిన దాని పిల్ల అయ్యుంటుంది, నోట్లో రొట్టె వేసింది. దీని తల్లే నయ్యం, తల మీద లేదా భుజం మీద వేసేది, ఇదైతే నోట్లోనే వేస్తుంది. దీంతో పోల్చుకుంటే దీని తల్లి చాలా మంచిది అని జనాలు చెప్పుకున్నారు. అప్పుడు కూతురు కాకికి చాలా సంతోషం వేసింది, తన తల్లికి మంచి పేరు తెచ్చానని.